Hi friends, welcome back to Vimala's vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నాన్ వెజ్ ప్రియులకి శుభవార్త అండి. అసలు నాన్ వెజ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అది ఫ్రెష్గా హైజెనిక్గా అన్నీ ఒకే చోట దొరికే నాన్ వెజ్ వెరైటీస్ అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం కదండి. ఒకరికి చికెన్ అంటే, ఇంకొకరికి మటన్ అంటే, ఇంకొకళ్ళు ఫ్రాన్స్ అంటారు, ఇంకొకళ్ళు ఫిష్ అంటారు. ఇలా ఫ్యామిలీలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి తినడం ఇష్టము. అలాంటప్పుడు ఒకే చోట దొరికేది ఇక్కడ మన కోనసీమ అండి. కోనసీమలో మనకి రకరకాల అనమాట live and fresh hygienic meat అండి. కోనసీమ కట్స్ మన గుంటూరులో ఓపెన్ చేశారు. ఇక్కడ మాత్రము all type of mutton, chicken, sea food, నాటుకోడి ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా ఉన్నాయి. టైగర్ రొయ్యలు అయితే చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. లైవ్లో కట్ చేసి మనకి నాటుకోడి మాంసము, కౌజు పిట్టలు, అలానే సీ ఫుడ్డు ఇవైతే మచిలీపట్నం, నిజాంపట్నం నుంచి తెస్తున్నారు. అలాగే ఇక్కడ సముద్రపు చేపలండి. ఈ ఫిషెస్లో అయితే మనకి వైట్ ఫ్రాంఫెట్, బ్లాక్ ప్రాంఫెట్, పండుగప్ప, వజ్రం, కనగంతలు, టైగర్ రొయ్యలు, ఫ్రాన్స్ ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. పీతలైతే చా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి పీతలు మాత్రం. అసలు చూస్తుంటే కన్నుల పండుగగా ఉందన్నమాట. నాన్ వెజ్ తినే వాళ్ళకి, బాగా ఇష్టం ఉన్న వాళ్ళకైతే ఇంకా నోరు ఊరిపోతుంది. ఏది తీసుకోవాలా ఏది తీసుకోకూడదా అన్నట్లు ఉన్నాయి. ఒకటి తీసుకొని రాలేమండి, అంత బాగున్నాయి అన్నమాట. ఈ చేపల్ని ముందే వీళ్ళు చక్కగా ఫ్రెష్ ఫ్రెష్గా క్లీన్ చేసి మరీ ఇస్తున్నారు. ఇక్కడ వెయిట్ చూసి మరీ కట్ చేసి శుభ్రంగా టూ టు త్రీ టైమ్స్ నీట్గా కడుగుతున్నారండి. చాలా హైజెనిక్గా అందిస్తున్నారనమాట. ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఉందండి. అంతేకాకుండా మీరు రాలేము ఎలా అనుకోకుండా డోర్ డెలివరీ కూడా ఉందండి. ఇదైతే వీళ్ళ ప్రత్యేకత అని అంటున్నారు. కొర్రమీను చేపలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మనకి మనీ కూడా కేజీకి వచ్చేసి త్రీ హండ్రెడ్, టూ హండ్రెడ్ అలా తీసుకుంటున్నారు. చాలా తక్కువ రేట్లోనేనండి చెప్పాలి అంటే. క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. అంతమంది వచ్చి ఇక్కడ కొనుక్కొని వెళ్తున్నారు, ఫంక్షన్స్కి కానివ్వండి, పార్టీస్కి కానివ్వండి.
ఎక్కడా దొరకని సముద్రపు చేపలు కూడా అండి. అసలు రకరకాలుగా ఉన్నాయి. కొన్ని పేర్లు అయితే నాకు తెలియట్లేదు. అన్ని రకాలు ఉన్నాయండి. మొత్తం sea food, నాన్ వెజ్ ఏదైనా కానీ మనకి చక్కగా తూకం వేసి ఎంత వెయిట్ ఉందో చూసి మరి మనం ఏది కావాలంటే అది క్లీన్గా వాళ్ళు కట్ చేసి ఇస్తున్నారు మన కళ్ళ ముందే. అలా చేయడం వల్ల మనకి కూడా చాలా తృప్తిగా ఉంటుంది కదండి. ఎలా ఉంది అనే ఫీలింగ్ అనేది ఉండదు. ఇక్కడ ఎగ్స్ కూడా మనకి డిస్కౌంట్లో ఇస్తున్నారు. టెన్ పర్సెంట్, ఫైవ్ పర్సెంట్ నాటుకోడి గుడ్లు, నార్మల్ ఎగ్స్ కూడా అండి. కొంతమంది చేపల్లో ముళ్ళు ఉంటాయని తినరు కదా, చిన్నపిల్లలకి అట్లా ఇబ్బంది అవుతుంది కాబట్టి అలాంటి వాళ్ళకి ఇక్కడ అపోలో ఫిష్, పండుకప్ప కూడా అవైలబుల్గా ఫ్రెష్గా ఉన్నాయి. ముళ్ళు అనేది ఉండదు కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రోజుల్లో ఫిష్ అనేది ఎక్కువ తినడం మంచిదండి. మనం ఆరోగ్యంగా మన గుండె మనము ఉండాలి అంటే. మేమైతే టూ కేజీస్ బొచ్చ తీసుకున్నాము. కేజీ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీసే పడింది. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయని చెప్పొచ్చు. వీళ్ళ ప్రత్యేకత వచ్చేసి home made non veg pickles కూడా అవైలబుల్గా ఉన్నాయండి. పచ్చళ్ళు, కారం పొడులు, మా నానమ్మ వాళ్ళు చేసేవాళ్ళు కదా రొయ్యల కారం పొడి అట్లా, అవి కూడా మనకి ఫ్రెష్గా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా దీని అడ్రస్ వచ్చేసి గుంటూరు అమరావతి రోడ్డు హైవేకి ది సైడ్లోనే ఉంటుంది కోనసీమ కట్స్ అనేది. మటను, చికెను, ప్రాన్స్, ఫిష్ అన్ని రకాల పచ్చళ్ళు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.